ఈ హిందూపురం నడిబొడ్డులో ఎక్కడ కూడా ఆయన విగ్రహాన్ని స్థాపించడానికి ఏ ప్రభుత్వానికి కూడా ఆ మనసు అంగీకరించడం లేదు. దీనికి చాలా బాధపడుతున్నాం ఆయన కుటుంబీకునిగా నేను. దీన్ని కనీసం నందమూరి బాలకృష్ణ గారు, హిందూపురం ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా ఇన్ని సంవత్సరాలకైనా కనీసం ఆయన చేతుల ద్వారా అయినా ఇక్కడ ఒక విగ్రహాన్ని స్థాపించి ఆయనకి సరైన నివాళులు అర్పిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటానని చెప్పేసి భావిస్తూ విరమిస్తున్నాను.
రాయలసీమ మహామనీషి పద్మశ్రీ కల్లూరు సుబ్బారావు గారి జయంతి సందర్భంగా ప్రజా సంఘాలు ఆయన్ను ఆయన జయంతి సందర్భంగా జోహార్లు అర్పిస్తూ, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు.